అందరికీ నమస్కారం. మీ పిల్లల్ని మన ప్రభుత్వ బడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొత్తపల్లిలో చేర్పించండి. చక్కని విద్యా బోధనకు మమ్మల్ని బాధ్యులను చేయండి. మన పిల్లల బంగారు భవిష్యత్తుకు మనమే బాటలు వేసుకుందాం. మన జిల్లా పరిషత్ హై స్కూల్ కొత్తపల్లి ప్రత్యేకతలు ఏంటంటే వంద పర్సెంట్ ఇంగ్లీష్ మీడియం, అడ్మిషన్ ఫీజు లేదు, క్రమశిక్షణతో కూడిన విద్య. మీ డబ్బులు మీ దగ్గరే ఉంచుకుంటూ మీ పిల్లల భవిష్యత్తుకి వాటిని ఉపయోగించుకోవచ్చు. తల్లికి వందనం పథకం క్రింద చదువుతున్న ప్రతి విద్యార్థికి పదమూడు వేల రూపాయలు అందించబడటం జరుగుతుంది. ప్రతిరోజు సన్న బియ్యంతో కూడిన నాణ్యమైన భోజనం, వారానికి ఐదు గుడ్లు, వేరుశనగ చెక్కీలు, రాగి జావా, యూనిఫామ్ మూడు జతలు ఉచితం, పాఠ్య పుస్తకాలు ఉచితం, నోటు పుస్తకాలు ఉచితం, బ్యాగు మరియు షూస్ కూడా ఉచితం. విశాలమైన తరగతి గదులు, ఆట స్థలం, ప్రతిరోజు యోగా, వ్యాయామం, పాటలు, పరిశుభ్రమైన టాయిలెట్ల నిర్వహణ, పూర్తిగా విద్యుదీకరించిన ఆర్సీసీ బిల్డింగ్స్, అత్యాధునిక ఐఎఫ్పి ఆధారిత విద్యా బోధన, ప్రతి సంవత్సరం ఉచితంగా ఐరన్, ఫోలిక్ యాసిడ్ మాత్రలు, ఆల్బెండజోల్ మాత్రలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. Hundred percent trained graduation and post graduation అర్హత కలిగిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన. పిల్లలకు ఆనందంగా, ఆరోగ్యంగా, ఒత్తిడి లేకుండా చదువుకునేలా ప్రోత్సాహం. ఉచిత కంటి పరీక్షలు చేసి ఉచితంగా కళ్ళద్దాలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఉచిత రక్త పరీక్షలు, శాస్త్రీయంగా కెరీర్ గైడెన్స్ పరీక్షలు నిర్వహించి గైడెన్స్ కూడా అందించడం జరుగుతుంది. సాంస్కృతిక మరియు కళల అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధ. పూర్తిగా యాక్టివిటీ ఆధారిత బోధన, లెర్నింగ్ బై డూయింగ్ అభ్యసన, టిఎల్ఎం ఆధారిత బోధన, సకాలంలో సిలబస్లు పూర్తి చేయుట, ప్రతి పాఠానికి సైన్స్ ప్రయోగాల ప్రదర్శన, పిల్లల ప్రాజెక్టుల తయారీకి ప్రత్యేక పర్యవేక్షణ, సామాజిక చైతన్య అంశాలపై ఉత్ప్రేరణ, ప్రత్యేక దినాలను ఘనంగా నిర్వహించి గ్లాసోఫోబియాను తొలగించుట, నో బ్యాగ్ డే కార్యక్రమాల అమలుపరచుట, వారం వారం క్విజ్ నిర్వహించడం కూడా జరుగుతుంది. కోకరిక్యులర్ మరియు ఎక్స్ట్రా కరిక్యులర్ అంశాల అభివృద్ధిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరుగుతుంది. <laughs> అంతేకాదండోయ్, ప్రత్యేకంగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కూడా నిర్వహించడం జరుగుతుంది. <laughs> ఫీజులు ఎందుకు దండగా, మన ఊరిలోనే ఇంగ్లీష్ మీడియం ఉండగా. మరి ఎందుకు ఆలస్యం? అడ్మిషన్స్ జరుగుతున్నవి, త్వరగా రండి. ఇట్లు ప్రధానోపాధ్యాయులు అండ్ స్టాఫ్, ఎస్ఎంసి కమిటీ, గ్రామ పెద్దలు మరియు పురజనులు, జెడ్పీ హై స్కూల్ కొత్తపల్లి, కోటబొమ్మాలి మండలం, శ్రీకాకుళం జిల్లా.